గుడ్ ఈవినింగ్ అండి. My name is Doctor Vinay Kumar, consultant orthopedic surgeon at Dharani Hospital, Sangareddy. మెయిన్గా మనకి ఈ మధ్యన వస్తున్న ఎక్కువ ఆర్థోపెడిక్ కేసులలో కానీ వాళ్ళ కంప్లైంట్స్లో కానీ ఎక్కువ స్త్రీలల్లో ఆస్టియోపోరోసిస్ వల్ల ఎముకల్లో అంటే age related problems after menopause అంటే 40 సంవత్సరాలు దాటిన స్త్రీలలో ఎక్కువగా ఆర్థోపెడిక్ సమస్యలు వస్తున్నాయి. మెయిన్గా లో బ్యాక్ ఏక్స్ కానీ, లేదంటే మోకాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళల్లో అరుగుదల, మనం తెలుగులో చెప్పాలంటే ఆస్టియోఆర్థరైటిస్ అంటే కీళ్ళల్లో అరుగుదల వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఆస్టియోఆర్థరైటిస్కి మెయిన్గా స్త్రీలలో ఎక్కువగా రావడానికి కారణం ఏంటంటే ఆఫ్టర్ మెనోపాజ్ స్త్రీలలో ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గడం వల్ల కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిపోయి వాళ్ళలో మోకాల్లో అరుగుదల ఎక్కువగా వస్తుంది. ఇది ఎక్కువగా 40 పైబడిన స్త్రీలలో ఎక్కువగా వస్తుంది. వాళ్ళకు మెయిన్గా వాళ్ళు కాల్షియం సప్లిమెంటేషన్ ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. ఏదంటే ఎక్కువ కాల్షియం ఉండే డైట్, మెయిన్గా ఆకుకూరలు, ప్రోటీన్స్ అండ్ మన గుడ్లు, పాలు, పాల సంబంధిత పదార్థాలు ఎక్కువగా పాలు తీసుకునే స్త్రీలలో ఈ ప్రాబ్లమ్స్ చాలా తక్కువగా ఉంటాయి. అండ్ కాల్షియం సప్లిమెంటేషన్, కొంతమందికి కాల్షియం డెఫిషియన్సీ ఎక్కువ ఉండడం వల్ల అరుగుదల తొందరగా వస్తుంది. కాబట్టి కాల్షియం రిచ్ డైట్ ఎక్కువగా తీసుకోవాలి. ఇది చెప్పినట్టుగా ఆకుకూరలు ఇవన్నీ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. బ్యాలెన్స్డ్ డైట్ అంటాము, అన్నీ సమ పాలల్లో తీసుకోవాలి, ఓకేనా? అండ్ వీళ్ళు ఇలా మోకాళ్ళ నొప్పులు కానీ నడు నొప్పి కానీ రాగానే మొదటగా డాక్టర్ని సంప్రదించడం మంచిది. ఫస్ట్గా మనం కాల్షియం లెవెల్స్ ఎలా ఉన్నాయి, లేదంటే ఈ తదితర కారణాలు ఏమైనా ఉన్నాయా. కొంతమంది స్త్రీలలో కొంతమందికి గర్భసంచికి సంబంధించిన సమస్యలు ఉండడం వల్ల కొంతమందికి ఎర్లీ ఏజ్లోనే వాళ్ళ పిల్లలు అయిపోగానే వాళ్ళ రిప్రొడక్టివ్ ఏజ్ అయిపోయిందని చెప్పి కొంతమంది బయట హిస్టరెక్టమీ అంటే గర్భసంచి తొలగించుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళలో ఎక్కువగా ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ వల్ల వాళ్ళకు అరుగుదల అనేది ఒక 10 సంవత్సరాల ముందుగానే జరుగుతుంది. అది మెయిన్గా అది చూసుకోవాలి అంటే ఒకసారి కన్సల్టెంట్ ఆర్థోపెడిషియన్ని కలిసి వాళ్ళ సలహాలు తీసుకొని దానికి సంబంధించిన కాల్షియం డైట్ కానీ, లేదంటే కాల్షియం సంబంధిత సమస్యలు ఉన్నాయా, మిగతా ఏమైనా సమస్యలు ఉన్నాయా అన్నీ చూసుకోవడం మంచిది. ఈ మోకాళ్ళ నొప్పి ఉన్నవాళ్ళు ఫస్ట్ ఏ గ్రేడ్లో ఉంది, మనం ఫస్ట్ బేసిక్గా ఒక ఎక్స్రే తీసుకుంటే సరిపోతుంది. అది ఏ గ్రేడ్లో ఉంది, గ్రేడ్ 1ఆ, గ్రేడ్ 2ఆ, గ్రేడ్ 3ఆ, గ్రేడ్ 4ఆ, ఏ గ్రేడ్లో ఉందో దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటాం. గ్రేడ్ 1లో ఉన్న వాళ్ళకి అయితే మనకు మెడిసిన్స్, కాల్షియం ఇస్తే సరిపోతుంది. గ్రేడ్ 2లో ఉన్న వాళ్ళకైతే కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటాం. ఏంటంటే ఎక్కువగా కింద కూర్చోకూడదు, క్రాస్ లెగ్ సిట్టింగ్ అంటే మోకాళ్ళ మీద కూర్చోవడము అంటే Indian toilet, nothing but Indian టాయిలెట్లో squatting పొజిషన్లో కూర్చోకూడదు. వాళ్ళు అవన్నీ అవాయిడ్ చేసుకుంటే ఇంకా ముందుగా జరగబోయే నష్టాన్ని ముందే అరికట్టగలం, కార్టిలేజ్ డ్యామేజ్ను మనం ఆపగలం. గ్రేడ్ 3లో ఉంటే కొన్ని ఈ మధ్యన కొత్తగా మనకు 3 రకాల ఇంజెక్షన్స్ వచ్చాయి. అయితే ఎర్లీ స్టేజ్లో ఉన్న వాళ్ళకి స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ కానీ, పిఆర్పి ఇంజెక్షన్స్ కానీ, అదే సైనోవియల్ ఫ్లూయిడ్ మన బాడీలో ఏదైతే సైనోవియల్ ఫ్లూయిడ్ తయారవుతుందో దాని తరహాలోనే సైనోవియల్ ఫ్లూయిడ్ బయట నుంచి ఆర్టిఫిషియల్గా తయారు చేసింది మన మోకాల్లో ఇంజెక్షన్ చేయడానికి ఇప్పుడు మూడు రకాల ఇంజెక్షన్స్ రెడీ మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అది కూడా దాటిపోయి స్టేజ్ 4 వచ్చి బోన్ని బోన్ అంటే కంప్లీట్ బోన్కి బోన్కు మధ్యలో ఉండే కార్టిలేజ్ పొర మొత్తము డ్యామేజ్ అయిపోయి బోన్కి బోన్కి తగిలి ఆ ఫ్రిక్షన్ వల్ల అరుగుదల ఎక్కువైపోయి వాళ్ళు కనీసం కాలు తీసి కాలు పెట్టుకోలేని స్టేజ్లో ఉన్న వాళ్ళకు మాత్రమే సర్జరీ అవసరం పడుతుంది. అంతేగాని ఏ స్టేజ్లో పడితే ఆ స్టేజ్లో ఫస్ట్ స్టేజ్ వాళ్ళకి సర్జరీ అవసరం లేదు, సెకండ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి సర్జరీ అవసరం లేదు. థర్డ్ స్టేజ్లో ఉండి రెండు దిక్కుల కాళ్ళు అరుగుదల ఎక్కువ ఉండి నొప్పి భరించలేని వాళ్ళకు మాత్రం సర్జరీ అడ్వైజ్ చేస్తాము. ఇంకా ఫోర్త్ స్టేజ్లో వారికి వేరే ఆప్షన్ లేదు కాబట్టి కంపల్సరీ మనము సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. ఇది ఎక్కువగా స్త్రీలలో వస్తుంది. అండ్ మెయిన్గా ఇంకా మోకాళ్ళ నొప్పుల గురించి పోతే ఇది స్టేజ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. తర్వాత ఎక్కువగా మగవాళ్ళలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఎక్కువగా లేబర్ వర్క్ ఇట్లాంటివి చేయడం వల్ల వెన్నుముక సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. మెయిన్గా ఎక్కువగా అంటే లేబర్ వర్క్, దీంట్లో 3 రకాల వర్క్స్ ఉంటాయి. ఎక్కువగా వంగి బరువులు లేపడము, లేకపోతే హై జర్నీస్ అంటే ఎక్కువ ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ చేయడం, అంటే లారీ డ్రైవర్స్ కానీ బస్ డ్రైవర్స్ కానీ కంటిన్యూస్గా ఒకే పొజిషన్లో కూర్చోవడము. ఈ మధ్యన కొత్తగా సాఫ్ట్వేర్ జాబుల్లో కూడా కంటిన్యూస్ ఒకే పొజిషన్లో కూర్చోవడం వల్ల ఈ లోవర్ బ్యాక్ ఏక్లు అండ్ సర్వైకల్ స్పాండిలైటిస్ ఇట్లాంటివన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వాళ్ళు కూడా ఒక ఎక్స్రే తీసుకొని వాళ్ళ మధ్య డిస్క్లో ఏదైనా డీజనరేటివ్ చేంజెస్ స్టార్ట్ అయినాయా లేదా చూసుకొని దానికి తగ్గ మెడిసిన్స్ వాడుకుంటే సరిపోతుంది. వాళ్ళకి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే మెయిన్గా ఫార్వర్డ్ బెండింగ్ అంటే ముందుకు వంగడం, బరువులు ఎత్తడము, అంటే మెయిన్గా వ్యాయామాలు చేసేటప్పుడు సూర్య నమస్కారాలు లాంటివి కొన్ని అవాయిడ్ చేయాలి మన నడుము నొప్పి ఉన్న వాళ్ళు. అండ్ ఈ మధ్యన కొత్తగా పిల్లల్లో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ నా దగ్గరకు వచ్చే ఇంటర్మీడియట్ 10th class, ఇంకా అంతకంటే 7th 8th 9th ఆ క్లాస్ పిల్లలు కూడా ఎక్కువగా మెడనొప్పితో బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి 2 రకాల కారణాలు ఉంటాయి మెడనొప్పి రావడానికి. ఈ ఎక్కువగా వాళ్ళు ఒకే పొజిషన్లో కూర్చొని మొబైల్ ఎక్కువ వాడడం వల్ల కానీ, లేదంటే ఎక్కువ టీవీ కానీ నెట్ కానీ లేకపోతే ఇట్లాంటి మూవీస్ చూడడం వల్ల కానీ, ఒకే పొజిషన్లో కూర్చొని మొబైల్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఈవెన్ దో ఐ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆ కళ్ళకు స్ట్రెయిన్ పడి మెడ దగ్గర నొప్పి రావడము అదొక రకమైన ప్రాబ్లము. అండ్ ఒకే పొజిషన్లో కూర్చొని ఒక మన మెడని కంటిన్యూస్గా ఒకే యాంగిల్లో పెట్టి వీళ్ళు ఎక్కువగా వాట్సాప్లో చాట్ చేయడం కానీ లేకపోతే టెక్స్ట్ మెసేజ్లు పంపించుకోవడము, ఇట్లాంటి ఎక్కువ రీల్స్ చూడడం వల్ల కంటిన్యూస్ ఒకే పొజిషన్లో ఉండడం వల్ల కూడా మెడ నొప్పితో నా దగ్గరకు వస్తున్నారు. వాళ్ళకి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే మొబైల్ యూజ్ చేయడం తగ్గియండి. అది వీలు కానప్పుడు అట్లీస్ట్ ఆల్టర్నేట్ హ్యాండ్స్, కొద్దిసేపు ఎడమ చేయి వాడితే కొద్దిసేపు కుడి చేయి అట్లనైనా చూడండి. ఓ కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ ఒకే పొజిషన్లో కూర్చొని ల్యాప్టాప్ వాడాల్సి వస్తే వాళ్ళ పోస్చర్ మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. హెడ్ అనేది ఒక పొజిషన్లో ఉంటే ఒక వెయిట్ పడిద్ది బాడీ మీద, ఇంకో పొజిషన్లో ఉంటే ఇంకో వెయిట్ పడుతుంది. అంటే ఎక్కువగా ముందుకు వంగితే వెయిట్ ఎక్కువ పడుతుంది. దాన్ని అవాయిడ్ చేయడం కోసం ఏ పోస్చర్ మెయింటైన్ చేయాలనేది ఆ పేషెంట్ కండిషన్ని బట్టి మేము చెప్తాము. అండ్ వీటికి మెయిన్గా లోవర్ బ్యాక్ ఏక్ కానీ సర్వైకల్ స్పాండిలైటిస్కి కానీ మన దగ్గర అద్భుతమైన ఫిజియోథెరపీ మెథడ్స్ ఉన్నాయి. అవి చేసుకుంటే ఫస్ట్ ఎర్లీ స్టేజెస్లో మనం దాన్ని నివారించగలం. కానీ కంటిన్యూస్గా అదే పనిని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ కొన్ని చెప్తాం, ఇవి చేయకూడదు, ఇవి చేయాలి. వాటిని పాటించకపోతే మాత్రం ఫర్దర్గా స్టేజింగ్ పెరిగి తర్వాత స్పాండిలైటిస్ చేంజెస్ ఎక్కువ అయినప్పుడు మాత్రం we have to immobilize. అంటే మెడన ఎక్కువ మూమెంట్స్ చేయకుండా, సడన్ నెక్ మూమెంట్స్, సడన్గా వంగడము, సడన్గా తిరిగి చూడడం, ఇట్లాంటివి అవన్నీ అవాయిడ్ చేయడం కోసము సర్వైకల్ కాలర్స్ కానీ, లంబార్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి లంబార్ కార్సెట్ అంటే నడుము పట్టీలు వేయడం కానీ ఇట్లాంటివి జరుగుతాయి. ఇంకా ఎక్కువగా స్టేజింగ్ పెరుగుతున్న కొద్దీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ మేము చెప్పినా వినకుండా ఇంకా ఫర్దర్గా అట్లే చేసుకుంటూ వెళ్తే డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. డిస్క్ అంటే ఏం లేదు, నథింగ్ బట్ షాక్ అబ్జార్బ్స్. మన వెన్నుపూసకి వెన్నుపూసకి మధ్యలో ఉండే డిస్క్ లాంటి ఒక జెల్ పదార్థము ఏజ్ పెరుగుతున్న కొద్దీ డిజనరేటివ్ చేంజెస్ వల్ల కొంతమందిలో అది గట్టిపడి అది దాని కిందున్న నర్వ్ రూట్స్ను ప్రెస్ చేయడం వల్ల సయాటికా అనే ప్రాబ్లం వస్తుంది. సయాటికా మెయిన్లీ 70 to 80% ఒక సైడే స్టార్ట్ అవుతుంది. కానీ కొంతమందిలో హెవీ వర్కర్స్లో లేకపోతే కంటిన్యూస్ లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళల్లో డిస్క్ ప్రాబ్లం వచ్చి రెండు సైడ్లు నర్వ్ రూట్స్ డ్యామేజ్ అయిపోయి వాటి మీద ప్రెజర్తోని రెండు సైడ్లు కాళ్ళు లాగడము, రెండు సైడ్లు కాళ్ళల్లో వీక్నెస్ రావడం ఇవన్నీ జరుగుతాయి. వీటికి మనం ఫర్దర్గా ఫస్ట్ ఎక్స్రేలో చూస్తాము. దాంట్లో ఏమాత్రము అంటే మనకు డిజనరేటివ్ చేంజెస్ వరకు తెలుస్తాయి. కానీ నర్వ్ రూట్ ఏమైనా కంప్రెస్ అవుతుందా లేదా తెలుసుకోవడానికి మాత్రం మనం ఎంఆర్ఐ స్కాన్ అడ్వైజ్ చేస్తాము. ఎంఆర్ఐ స్కాన్ అడ్వైజ్ చేసి ఎంఆర్ఐ రిపోర్ట్ని ఆధారంగా వాళ్లకు నిజంగానే స్పైనల్ కెనాల్ స్టీనోసిస్ కానీ, స్పైనల్ కెనాల్ డయామీటర్లో మోర్ దాన్ 50% కంప్రెషన్ కానీ ఉండి వాళ్ళకు క్లాసికల్గా రాడిక్యులోపతి అంటాం. రాడిక్యులోపతి అంటే నర్వ్ రూటు ప్రెస్ చేసినప్పుడు ఆ నర్వ్ సప్లై చేసే ఏరియాల్లో విపరీతమైన నొప్పి, మంటలు, భరించలేనంత నొప్పి, వీక్నెస్ డెవలప్ అయినప్పుడు దాన్ని ప్రెజర్ రిలీవ్ చేయడం కోసం కూడా మనము సర్జరీస్ చేయడం జరుగుతుంది. ఆ డిస్క్ను మనం డిస్కెక్టమీ అంటాము. ఏదైతే నర్వ్ రూట్ మీద ప్రెజర్ ఇస్తున్న డిస్క్ని రిమూవ్ చేయడం కానీ, 1-2 డిస్క్ల వరకే అయితే ఓన్లీ డిస్కెక్టమీ చేస్తాము. అంతకు మించి డిస్కులు కూడా తీయాల్సి వచ్చినప్పుడు స్టెబిలైజేషన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి బ్యాలెన్సింగ్ కోసము స్పైనల్ ఫిక్సేషన్ కూడా చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత కూడా దానికి తగిన ఫిజియోథెరపీ చేసుకొని మనం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటే వాళ్ళు సాధారణ జీవితాన్ని గడపవచ్చు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!